నంద్యాల పట్టణం స్టేట్ బ్యాంక్ కాలనీకి చెందిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తి అనారోగ్యంతో శుక్రవారం అర్ధరాత్రి తన నివాసంలో గుండెపోటుతో మృతి చెందారు మృతిని కుటుంబ సభ్యులైన భార్య పద్మావతి కుమార్తెలు లక్ష్మీకుమారి సుమలత మంజుశ్రీ మహేశ్వరి కర్ణ ముందుకు వచ్చి నంద్యాలలోని ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ ప్రతినిధులు బాపూజీ నాయక్ కిషోర్లను సంప్రదించి మృతుడి కళ్లను నేత్రదానం చేసేందుకు ముందుకు వచ్చారు వెంకటేశ్వర్లు ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్ గా పనిచేసేవారు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందడం జరిగింది మృతుని కుటుంబ సభ్యులు వెంటనే కర్నూలులోని ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థకు విషయం చెప్పడంతో మెడికల్ టెక్నీషియన్స్ నంద్యాలకు చేరుకొని నంద్యాలలోని రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ దస్తగిరి సమక్షంలో రెండు కళ్లను సేకరించి హైదరాబాద్లోని ఎల్వి ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్కు తరలించారు రెండు కళ్లను దానం చేసి రెండు జీవితాలకు వెలుగులు నింపాలనే ఆలోచన చేసిన మృతుడి కుటుంబ సభ్యులను అభినందించారు ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ డైరెక్టర్ ప్రదీప్ చైర్మన్ విష్ణు ఫౌండర్ గాయత్రింద్ర సహకారం అందించారు ఈరోజు నంద్యాల పట్టణంలోని స్టేట్ బ్యాంక్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ఎం వెంకటేశ్వర్లు గారు అకౌంటెంట్ గా ఆయన మృతి చెందడం జరిగింది వారి కుటుంబ సభ్యులైనటువంటి ఎం పద్మావతమ్మ గారు అదేవిధంగా కుమార్తె లక్ష్మీకుమారి కుమారి గారు సుమలత మేడం గారు మంజుశ్రీ గారు మహేశ్వరి కన్నా గారు వారు వచ్చి ఆయన యొక్క ఆశయము ఆయన యొక్క అభిరుచి ఆయన యొక్క కోరిక ఏంటంటే సో తాను చనిపోయిన తర్వాత నేత్రాలను దానం చేయాలనేటువంటిది ఆయన యొక్క కాన్సెప్టు వారి యొక్క కాన్సెప్టును ఆద అనుసరించి వారి కుటుంబ సభ్యులు వారి భార్య అయినటువంటి పద్మావతి గారు వారి కుమార్తెలు ముందుకు వచ్చి నేత్ర దానం చేయడం జరిగింది సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇది మన నేత్ర ప్రాజెక్టు చైర్మన్ అయినటువంటి విష్ణు గాయత్రి గారు అయితేనేమి అదేవిధంగా ఫౌండర్ పనీంద్ర గారు అయితేనేమి అదేవిధంగా బ్లడ్ డైరెక్టర్ అయినటువంటి కిషోర్ గారు అయితేనేమి వీరికి తెలియజేయడం జరిగింది ఇలా ఫ్యామిలీ మెంబర్సు ఆ తర్వాత వీరు స్పందించి సో రెడ్ క్రాస్ చైర్మన్ యొక్క సహకారంతో దశగిరి సార్ చైర్మన్ నంద్యాల జిల్లా చైర్మన్ వీరి యొక్క సహకారం కూడా తీసుకొని సో ఈ కార్యక్రమాన్ని మరి నేత్ర ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది సో వీరి కుటుంబ సభ్యులందరూ మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాము నేత్రదానం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమము ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి మన నాగన్న సార్ టెక్నీషియన్ గారు వెంటనే స్పందించి మరి సార్ గారు అర్ధరాత్రి దాటినప్పటికీ కూడా వచ్చినందుకు మరి టెక్నీషియన్స్ వాళ్ళకు కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాము సో భవిష్యత్తులో కూడా ఇప్పటికే మా యొక్క నేత్ర ప్రాజెక్టు ఆధ్వర్యంలో ముప్పై మంది మరణించిన వారి యొక్క కాన్యాస్ సేకరించి అరవై మందికి పైగా ఈ యొక్క చూపు లేనటువంటి వాళ్లకు ఏర్పాటు చేయడం జరిగింది ఎల్బి ప్రసాద్ సార్ సహకారంతో వారి యొక్క ఐ బ్యాంక్ సహకారంతో